హాయ్ అండి అందరికీ, నేను మీ Triveni నరేష్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఈరోజైతే సోమవారం లాగ్ ఇది. నా పూజ అయితే అయిపోయింది. మీకు నా తులసమ్మని చూపిస్తారండి. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ మబ్బు పట్టింది. ఇగో మా తులసమ్మ చిన్న మొక్క, నీళ్ళు తెద్దామని బోరింగ్ కాడికి పోతే చిన్న మొక్క దొరికింది నాకు. జనవరి నెలలో ఇసుకలో దొరికింది. అది తెచ్చి ఇక్కడ వేస్తే ఇంత పెద్దగా అయింది. వర్షం పడుతుంది, కొంచెం లోపల పెడదాం. ఈరోజు ఇంట్లో ఏం లేవండి నైవేద్యం పెట్టడానికి, అందుకని పంచదార పెట్టిన. మేము ఏంటంటే ఒరిస్సా నుంచి ఇంటికి పోతున్నాము, తెలంగాణ పోతున్నాము. అందుకని చెప్పి మా ఆయన నిన్న షాపింగ్ చేసిండు, అవి మీకు చూపిస్తా. సంజయ్ క్లాత్స్ సిన్నపల్లి అని ఇక్కడ టౌన్, చిన్న టౌన్ ఉంటుంది, అక్కడ తెచ్చిండు. ఈ టెడ్డీ బేర్ మా పాపకి, ఈ బాల్స్ ఏమో మా బాబుకి. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం కాదులే, కానీ నైట్ డ్రెస్సులు తెచ్చుకుండు ఆయన. టీ షర్ట్ నైట్ డ్రెస్సులు తెచ్చుకుండు. ఈ పర్సు ఏమో నా కోసం తెచ్చిండు. ఈ పర్సు నేను ఖమ్మంలో తీసుకున్న, ఖమ్మం బస్ స్టాండ్లో తీసుకున్న 3 సంవత్సరాలు అవుతుంది. కానీ దీని లోపలేందో అడ్డుపడి చిక్కిపోయింది. కానీ చాలా లక్కీ పర్స్ ఇది. ఈ పర్సు నా దగ్గరకు వచ్చిన తర్వాత కూడా గోల్డ్ కొనుక్కున్న, డబ్బులు కూడా ఎక్కువ నిలువ ఉంటాయి, ఖర్చు కావు ఈ పర్సులో. ఎందుకో నాకు బాగా అచ్చొచ్చిన పర్సు ఇది, కానీ చినిగిపోయింది. అందుకని చెప్పి ఇది కొనుక్కొచ్చిండు. ఇంతే ఫ్రెండ్స్, మాదైతే మా షాపింగ్ అయితే ఇంతే. నేను తీసుకోలేదు, నేను ఇంటి దగ్గరనే తీసుకుంటా పోయిన తర్వాత. ఇంతవరకు అయితే ఆయన తీసుకుండు. పిల్లలు ఏమన్నా ఆడుకోవటానికి తీసుకురమ్మంటే ఈ టెడ్డీ బేర్ ఒకటి, బాల్ 2 తీసుకొని వచ్చిండు. ఇది ఈ మంత్ లాస్ట్ కల్లా మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. Thank you friends. అందరూ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.